మీరు బండిలో పెట్టుకుని సార్, ఏ చంద్ర మైకి మన సార్కే మాట్లాడుకుంటూ పోకూడదు. పిలిచే పొద్దు నుంచి ఎండలకు వస్తాను, మాట్లాడుకుంటూ పోతే
జూనియర్ ఎన్టీఆర్ ని దించండి సార్, జూనియర్ ఎన్టీఆర్ ని ప్రచారాన్ని దించండి సార్. ఎలక్షన్ కి జూనియర్ ఎన్టీఆర్ తప్పకుండా రావాలి సార్ ప్రచారానికి.
కుప్పం రావాలి సార్.
మైకేడా?
జై బాబు, జై బాబు, జై బాబు, జై జై బాబు, జై బాబు, జై జై బాబు.
అందరికీ నమస్కారాలు. ఈరోజు కడపల్లిలో ఒక ఘోరమైన సంఘటన. ఆ సంఘటనలో 5 మంది ఎలక్ట్రిక్ షాక్ కొట్టి చనిపోవడం చాలా బాధేస్తుంది. వీళ్ళు కూడా మనం చూస్తే ఈ సంఘటన 1/9/2020లో జరగడం, మన పార్టీ నాయకుడు కృష్ణప్ప ఆయన ఎప్పటి నుంచో చేస్తున్నారు. చాలా ఇక్కడ సర్పంచ్ కానీ ఇలాంటి పదవులన్నీ చేసి బాగా పనిచేసే కార్యకర్త, చాలా సిన్సియర్గా పనిచేసే కార్యకర్త. ఆయన కుమారులు ఇద్దరు, రాజేంద్ర, సోము, ఇద్దరు కూడా చాలా చూశాను. ఒక అబ్బాయి బాగా, ఇద్దరు బాగా చదువుకున్నారు. అలాంటి చదువుకుని జీవితంలో తండ్రికి అండగా ఉంటారని ఆశించే సమయంలో వాళ్ళు యాక్సిడెంట్లో చనిపోవడం, కరెంట్ షాక్ కూడా చనిపోవడం చాలా విషాదం, చాలా బాధాకరం. అదే సమయంలో ఇంకొక పక్కన మురుగేష్ కుమారుడు అరుణాచలం కూడా, ఆయన ఒక పార్టీ కూడా చనిపోయాడు. ఇంకొక పక్క కన్నప్ప, అదే మరి కృష్ణప్ప, అదే మరి గోవింద స్వామి, వీళ్ళిద్దరు కూడా చనిపోయారు. వాళ్ళు చూశాను, చాలా మంది చిన్న పిల్లలు. హృదయ విదారకమైన సంఘటన, బాధాకరమైన సంఘటన. ఒక్కొక్కసారి డెస్టినీ మన చేతుల్లో ఉండదు. అలాంటి డెస్టినీకి వీళ్ళంతా బలైపోయే పరిస్థితి వచ్చింది. చాలా బాధేస్తుంది ఆ కుటుంబాలను చూస్తే. అలాంటి కుటుంబాల్ని మనమందరం కూడా సానుభూతి తెలియజేయడమే కాకుండా ఆ కుటుంబాలకు అండగా నిలబడి అన్ని విధాలా మనం కానీ సహకరిస్తే వాళ్ళు కూడా నిలదొక్కునే అవకాశం వస్తుంది. పార్టీ పరంగా ఈ 5 మందికి కూడా ఒక్కొక్కరికి 50,000 రూపాయలు చొప్పున ఆర్థిక సహాయం చేస్తున్నాం. భవిష్యత్తులో కూడా మన పార్టీలో పనిచేస్తున్నటువంటి కుటుంబ సభ్యులు ఎవరన్నా చనిపోతే నాకు ఎప్పుడు అవకాశం వచ్చినా మళ్ళా ముఖ్యమంత్రి అవుతాం, దాంట్లో సందేహం లేదు. గవర్నమెంట్ మన నియోజకవర్గంలో ఇలాంటి కుటుంబాలన్నీ పూర్తిగా ఆదుకునే బాధ్యత పార్టీ తీసుకుంటుంది. వాళ్ళకి న్యాయం చేయించే బాధ్యత కూడా తీసుకుంటామని మీకు తెలియజేస్తూ, ఆ కుటుంబాల్లో ఎవరైతే ఇప్పుడు చనిపోయారో వాళ్ళ పట్ల నా ప్రగాఢ సానుభూతి తెలియజేస్తూ, వాళ్ళ ఆత్మలకు శాంతి కలగాలని భగవంతుని ప్రార్థిస్తూ, వాళ్ళ కుటుంబ సభ్యులకి నా ప్రగాఢ సానుభూతి తెలియజేస్తున్నా. ధైర్యంగా ఉండి ముందుకు పోవడం తప్ప విధి వక్రీకరించినప్పుడు మనం కూడా మనముతో ఉండే అందరి కోసం ధైర్యంగా ముందుకు పోవాలి. కృష్ణప్ప గారు కూడా మారిపోవాలని అందరూ అదే మాదిరిగా ముందుకు వెళ్ళండి. నేను సొంత కుటుంబ సభ్యులను ఏ విధంగా చూసుకుంటానో మీకు కూడా అండగా ఉంటా. భవిష్యత్ ఆదుకుంటాను.
సైడ్లో టచ్ అయిపోతా.
ముందుకెళ్ళిపోతాం, ముందుకెళ్ళండి.